Hi hello friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి మటన్ పికిల్ వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. వన్ కేజీ మటన్ అయితే తీసుకున్నా. ఇక్కడ మెత్తగా ఉన్నటువంటి మటన్ని మనం మీడియం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా మీడియం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మొత్తం కూడా మనం కట్ చేసుకున్నటువంటి పీసెస్ని మనం డీప్ ఫ్రై అనేది చేయాలి. గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్లో అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. మనకి ఇక్కడ మటన్ అనేది కట్ చేసినటువంటి మటన్ అయితే తీసుకోవాలి. పెద్ద పీసెస్ అయితే మనకి తొందరగా అనేవి ఉడకవన్నమాట. ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నటువంటి పీసెస్ని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఫస్ట్ వేయగానే మనకి వాటర్ వాటర్ లాగా అనిపిస్తూ ఉంటుంది, కానీ మనకి అది ఫ్రై అయ్యే కొద్దీ మనకి ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది. అప్పటి వరకు కూడా మనం డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా మనకి డీప్ ఫ్రై అయ్యే కొద్దీ మనకి ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది. మంచిగా మొత్తం కూడా బ్రౌనిష్ కలర్స్ వచ్చాక మనం అనేది గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి డీప్ ఫ్రై అయిపోయినాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన వేరే బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యానల్ పెట్టుకొని మనకి తాలింపు సరిపడేంత ఆయిల్ అనేది తీసుకొని మనం తాలింపు అనేది చేసుకోవాలి. ఇక్కడ నేనైతే తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసానండి. ఈ ప్రాసెస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను అండి. మనకి లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఇవి అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోయి కొంచెం స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు అండ్ మనం తీసుకున్న మటన్ వెయిటేజీకి సరిపడా కారము, సాల్ట్ అనేది తీసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేయాలి. మనకి ఎక్కువ తీసుకుంటే కొంచెం కారం అనేది దాని టేస్ట్ తగినంత వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా టోటల్గా మిక్స్ చేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం టోటల్గా కలిసేలాగా మిక్స్ చేయాలి. ఒక టూ సెకండ్స్ మిక్స్ చేసినాక ఆయిల్ అనేది తేలుతుంది కదా. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి డీప్ ఫ్రై చేసినటువంటి మటన్ పీసెస్ అనేది వేసి మొత్తం కలపాలి. అవి కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపి ఒక టూ సెకండ్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి మటన్ పికిల్ అనేది రెడీ అయిపోయినట్టు. ఈ వీడియో అయితే నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.